నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number 1 Guru Kashi university.
Welcome to iDream. బేసిక్గా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని చూస్తూ ఉంటాం, యూట్యూబర్స్ని చూస్తుంటాం. ఈ రోజు నా దగ్గర ఉన్న ఈ యూట్యూబర్ మాత్రం చాలా యూనిక్ అని చెప్పాలి. ఎక్కడ చూసినా ఏదో ఒక ట్రెండింగ్ వీడియోతో, ట్రెండింగ్ అప్డేట్తో కనిపిస్తూనే ఉంటాడబ్బా. సడన్గా అగ్ని పరీక్షలో కనిపించేటప్పటికి ఇదేంటి ఇక్కడ ఉండాల్సిన వాడు అక్కడున్నాడు, కానీ క్రేజీ ఎంట్రీ ఇచ్చాడే, మనోడు చూస్తే అల్లు అర్జున్ ఫ్యాన్ కదా, కానీ స్టైల్ మాత్రం ఎన్టీఆర్ గారి స్టైల్తో వచ్చాడేంటి అనే ఒక క్వశ్చన్ మార్క్ అందరిలో వచ్చింది, నాకు కూడా వచ్చింది. ముందు అక్కడి నుండి స్టార్ట్ చేసేద్దాం. సో ఇంతకు ఎవరని అనుకుంటున్నారు కదా. Hi bro.
Hi, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను తమ్ముడు. కాదు తమ్ముడు, నువ్వు ఇది కదా, మరి దీంతో ఏంటి వచ్చావు?
<chuckles> అది కూడా
అది కూడా డబల్ ధమాకానా?
అవును.
కానీ ఏం చాలా ఫన్నీగా అక్కడి నుంచి ఇక్కడికి కప్పలా ఎగురుకుంటూ వచ్చావు.
<laughs>
ఆ ఎంట్రీ ఏంటి?
హైలైట్ ఏంటంటే నన్ను ఆడ బ్యాగ్ నిల్చోబెట్టారు. నిల్చోబెడితే నేను అడిగా, కొంచెం కామిక్ వేలో వెళ్ళాలా, నేను ఆ టైప్ ఆఫ్ కదా అంటే, it's okay, మీరు ఏమనుకుంటున్నారో నాకు చెప్పండి, ఆ టైప్ ఆఫ్ చెప్తాను నేను అక్కడ అన్నారు. సో అండ్ సో నేను కొంచెం స్టేజ్ కొంచెము హడావిడి చేస్తూ వెళ్దాం అనుకుంటున్నా, కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది కదా అంటే, it's okay, nice nice అనుకుంటా అన్నారు. అలా స్టార్టింగ్ ఎంట్రీ అలా వచ్చా నేను. పాయింట్ అంతా మడత పెట్టేసి అలా అలా కప్పేది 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 అనుకుంటూ వచ్చా. వస్తుంటే వాళ్ళకి ఏం అర్థమవుతలే, ఏంటి ఈడు ఇలా వచ్చాడు. అందరేమో హాయ్ నమస్కారం అనుకుంటూ వచ్చారు. కొంచెం డిఫరెంట్గా ఉండాలని అలా ట్రై చేసా. అది కొంచెం హడావిడి అయింది.
హడావిడైంది. అన్నిటికన్నా ముఖ్యంగా స్టేజ్ మీద మేము కాలర్ రెండు కాలర్లు ఎగరేసుకొని వచ్చామని ఎన్టీఆర్ గారు చెప్పారు కదా.
అవును.
సో అలా నువ్వు కాలర్ పట్టుకొని వచ్చేటప్పటికి అర్థం కాలేదు.
నాకు బేసిక్గా ఎన్టీఆర్ గారు అంటే చాలా ఇష్టం. Big fan of you NTR గారు.
అంతే అంటావు? సూపర్.
ఆబ్వియస్లీ.
సో ప్రశాంత్, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మొట్టమొదటి నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? నువ్వు ఏం చదువుకున్నావు?
నేను ఇంటర్ ఫెయిల్. ఇప్పటికి 4 ఉన్నాయి
బ్యాక్లాగ్స్. ఓకే.
రాయాలంటే అవి అయితలేవు. బేసిక్గా 7 ఉండే, 7-8 ఉండే. ఓ 2 ఇయర్స్కి 2 ఇయర్స్కి ఒక
ఎన్ని సబ్జెక్టులు నాన్న? 12 సబ్జెక్టులు.
12 అవును. 9 4 వెళ్ళాయి.
12 సబ్జెక్టులు 4 పాస్ అయ్యావు.
4 అయ్యాయి, 8 ఉన్నాయి.
8 ఉంచావు.
అందులోకి వెళ్ళి ఒక మళ్ళీ 4 వచ్చాయి. అది 2 ఇయర్స్కి. 2 ఇయర్స్కి మళ్ళీ తర్వాత ఇంకా 4 ఉన్నాయి. అవి ఎందుకు ఇబ్బంది, చేయికి నొప్పి అని <laughs> రాయలేదు, వదిలేసా.
అలా
అట్లనే ఉన్నాయి ఇప్పటికి. కానీ <chuckles> కాలేజ్ కూడా తీసేశారు.
ఇంకెందుకు మనం ఇంకా ఉంచుదాం అలాగే, పిల్లల్ని పెడితే. ఓహో!
<chuckles> వెళ్ళిపోయింది. వేరే కాలేజ్ పెట్టారట అక్కడ.
శుభం. శుభం భూయాత్.
సర్టిఫికేట్ కూడా అక్కడే ఉంది.
ఓహోహోహో!
ముందు జాగ్రత్త ఎందుకైనా మంచిదని చిన్నదేమో ఇంట్లో పెట్టుకున్నా.
10th ఇంట్లో పెట్టుకున్నావు.
<chuckles>
మంచి పని చేసావు నాన్న. సో మొత్తానికైతే అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
డాడీ లేడు.
నాన్నగారు లేరు.
2006లో చనిపోయారు.
ఓ సారీ.
తర్వాత మా మమ్మీ టైలరింగ్ షాప్ చేస్తది. టైలరింగ్ చేస్తూ మమ్మల్ని, మేము ముగ్గురు అన్నదమ్ములం. నేను సెకండ్, అన్నయ్య జాబ్ చేస్తాడు. తమ్ముడు డిప్లొమా అయిపోయింది. ఇంట్లోనే చూసుకుని బట్టల షాప్.
సో ముగ్గురు మొత్తం.
నేను 2014లో ఇండస్ట్రీకి వచ్చా.
నాకన్నా ముందే వచ్చావే.
అవును. 2014 my journey. First ఒక సీరియల్ చేశా. ఖుషి అని ఐడియా ఉందా? అప్పుడు చాలా ఫేమస్ అది. బాబు మోహన్ గారు వాళ్ళందరూ ఉన్నారు. ఫస్ట్ జూనియర్ ఆర్టిస్ట్‌కి వెళ్ళా. ఒక 2 డేస్. మా వాళ్ళంతా సీరియల్కి వెళ్తున్నావా, సీరియల్కి వెళ్తున్నా అని షాక్ అయిపోయి కాల్ చేశారు. తర్వాత ఒక 2-3 మూవీస్ నా ఫస్ట్ ఆడు మొగాడ్రా బుజ్జి అని బ్యాక్గ్రౌండ్లో మన సుధీర్ బాబు గారిది అది ఒకటి చేశాను. దాని తర్వాత మనుషులతో జాగ్రత్త అని ఒక సినిమా చేశాను. జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళా. ఇవన్నీ డైలీ నాకు పేమెంట్ ఎంత అనుకుంటున్నారు? 200 అప్పట్లో.
అప్పట్లో 2014లో.
మార్నింగ్ 6కి వెళ్తే ఈవినింగ్ 6కి అయిపోతుంది.
6 to 6.
6 to 6. నా బండి పెట్రోల్ 300. బండి పెట్రోల్ 300. నేను 200కి వెళ్ళేవాడిని.
అప్పటి నుండి సినిమా మీద, యాక్టింగ్ మీద అంత ఇష్టం.
అప్పుడే. నేను అంతకుముందే దీనికి రావడానికి కారణం ఏంటంటే నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేద్దామని నిఫ్ట్లో ఎంట్రన్స్ రాసా. మాదాపూర్ హైటెక్ సిటీలో. అక్కడ ఎంట్రన్స్ రాసా. 3 ఎంట్రన్స్ ఉంటాయి. ఒక ఎంట్రన్స్ అయిపోయింది. తర్వాత వాళ్ళకి ఇంటర్ కావాలి సర్టిఫికేట్, డిప్లొమా చేయాలంటే. అది లేదు మనకి, బ్యాక్లాగ్లు ఉన్నాయి, కష్టం అన్నారు. సరే అని వచ్చేసిన ఇంటికి, నేను జాబ్ చేద్దామని. ఇక అయితలేదు. ఎర్లీ మార్నింగ్ ఒక పర్సన్ పేపర్ చదువుతుంటే సీరియల్ అవకాశం ఇవ్వబడును అని పేపర్లో యాడ్ వచ్చింది. మనం ఎందుకు పోవద్దు, ఇచ్చి పడేద్దాం వెళ్దామని ఫోన్ చేసి వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఆమె ఆల్రెడీ అప్పటికే 2-3 సీరియల్ చేసింది కాబట్టి నమ్మా. చూసా సీరియల్స్లో. వెళ్ళిన తర్వాత మీరు ఇప్పుడు మీకు ఏం తెలియదు కదా, మీరు నేర్చుకోవాలి ఫస్ట్ అని చెప్పి ఒక సమ్ అమౌంట్ అని చెప్పారు. ఒక 6,000 అట్లా ఉంటుంది, మళ్ళీ తర్వాత మేము సీరియల్స్లో పెట్టుకుంటాం అది అని చెప్పేసరికి అంత అంటే కుదరదండి, నా దగ్గర లేవు, కష్టం అంటే మీరు కొద్ది కొద్దిగా కట్టుకోండి, 2,000 2,000 కట్టుకోండి మీకు మాత్రం అనగానే సరే ఒక 2,000 కట్టి జాయిన్ అయ్యా. 15 డేస్ క్లాస్ అది. 15 డేసే అంత అయిపోయింది ఇంక అంతే. 15 డేస్లో ఏమొస్తుంది? 2 years చదివిందే రాలేదు నాకు. 2 yearsలో నేను ఇంటర్ చదివిందే రాలేదు. ఈ 15 డేస్లో నాకు వస్తుందా? అది రాదు. అలా నేర్చుకున్నా, ఏదో అయిపోయింది. ఇంత పెద్ద దొడ్డు బుక్ ఇచ్చారు, అది తీసి ఎక్కడో పడేసా. అందులో నవరసాలు ఉంటాయి అది అని అంటే అవునా మనం
నవరసాలు మన దగ్గరే ఉన్నాయి, బుక్లో ఎందుకు అనుకున్నావు?
<chuckles> అనుకొని ఆ బుక్ పక్కన పడేసా.
ఆ!
తర్వాత వాళ్ళుండి అలా అలా కొంచెం ఏదో చెప్పారు, ఒక బేసిక్ అంతే, నాకేం రాలేదు అప్పటికి కూడా. ఇట్లా కాదు మనం ఏదో ఒకటి చేయండి మనకు కుదరదు అని చెప్పి రోజు ఆ పేపర్లో సినిమాల గురించి ఒకటి చిన్న ఒకటి కింద ఒకటి ఇస్తాడు వాడు, యాడ్స్ లాంటిది. ఇక్కడ సో అండ్ సో ఆఫీస్ ఉంటుంది, ఇక్కడ సో అండ్ సో కోటిలో, మెహదీపట్నము, అక్కడక్కడ అలా వెళ్ళేవాడిని డైలీ. వాళ్ళు డోర్ వేసిపోయినా సరే ఆ డోర్ కాడ ఒక 1 అవర్ వెయిట్ చేసేవాడిని వాళ్ళు వచ్చేసరికి. వెయిట్ చేసి వాళ్ళు వచ్చాక నేను ఏం చేసేవాడిని, లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఎక్స్పీరియన్స్ ఉందా నీకు, చేసావా అంటే చేయలేదు సార్. ఏమైనా చెప్పు అంటే ఒకటి ప్రిపేర్ అయ్యి ఒక డైలాగ్ ప్రిపేర్ అయ్యి వెళ్ళి చెప్పేవాడిని అక్కడ. అది ఒక్కటే, ఇక వేరేది రాదు ఇక మనకి, అదొక్కటి ఆయన ఫేస్ చూపించి ఇక చెప్పేవాడిని ఇష్టం అన్నట్టు. ఇక బాబు ఏంటి నువ్వేం చేస్తున్నావు, ఇది కాదు ఇట్లా చేయొద్దు అని చెప్పి ఆయన చెప్పేది ఆయన చెప్పేశాడు. అది మనకి ఇక్కడ ఎక్కేది కాదు. అలా వినేసి వెళ్ళిపోయేవాడిని. ఇంకో దగ్గరికి వెళ్తే డబ్బులు కట్టాలి 10,000 హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటుంది. చలో రైట్, అట్లా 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 సరే అని చెప్పి 24 ఫ్రేమ్స్ అని అమీర్పేటలో ఉంది, అలాకి వెళ్ళా. వెళ్ళిన తర్వాత నేను ఆల్రెడీ స్వయం చేస్తున్నానండి ఇట్లా చిన్న చిన్నగా, నాకు యాక్టింగ్ వద్దు, కొత్త కొత్త వచ్చు, మీకు ఫొటోస్ ఇస్తే ఏమన్నా మీకు అవకాశం ఉంటే చెప్పండి అని చెప్పి ఇచ్చి వచ్చా. ఒక ఫోన్ చేసి ఇక్కడ పిలిచి ఒక అతను పిలిచాడు. పిలిచిన తర్వాత బ్రదర్ ఒకటి క్యారెక్టర్ ఉంది చేస్తారా మీరు అంటే ఒక 10,000 కట్టాలి అన్నాడు. అని ఒక సెకండ్ ఇట్లా లేచి సరే అన్న ఉంటా అని చెప్పి వెళ్ళిపోయా. ఇదంతా ఒక ప్రాసెస్లో నడుస్తూ ఉంది. ఇక నాకు అయితే లేదు ఎట్లా వెళ్ళాలి, ఏదో ఒకటి చెయ్యాలి అనే ఇంటెన్షన్లో మా ఫ్రెండ్ ఒక అతను నా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన ఆయనే ఇక్కడెక్కడ అమీర్పేటలో ఒక 2000 ఇచ్చి షూటింగ్కి వెళ్తున్నాడట జూనియర్ ఆర్టిస్ట్గా. వాళ్ళు 2000 ఇస్తే వాళ్ళ కాంటాక్ట్ ఇస్తారు అన్నట్టు వాడు. ఆ కాంటాక్ట్ పట్టుకొని అలా షూటింగ్స్ చేసుకోవాలి. అయితే నేనేం చేసా, వాడు 2000 ఇచ్చాడు కదా, వీని దగ్గర నుంచి మెల్ల ఆయనకి కాఫీ టీ తాగిపించేసి వీని దగ్గర నుంచి ఆ నెంబర్ తీసుకున్నాను. తీసుకొని మళ్ళీ కాల్ చేసి, బ్రదర్ కృష్ణనగర్ గ్రీన్ బాచి గడ్డ మార్నింగ్ 6 o'clock చలో రైట్ అని చెప్పి బైక్ వేసుకుని పోయి ఆడ ఎర్లీ మార్నింగ్ నిలుచుంటే వాళ్ళు కూడా ఎట్లా తీసుకెళ్తారు తెలుసాక, బాడీ ఉండి మంచి ఫిజిక్ ఉన్నోన్ని ఓకే అనుకున్నా తీసుకుపోతారు. 2 రోజులు నేను పోలేదు, అలా లైన్ నిలుచున్నా. 2 days నన్ను పక్కన పెట్టేశారు. 2 days.
ఎందుకని బాడీ లేదని?
ఏం లేదు కదా మనకు, ఏం లేదు. ఇప్పుడు కొంచెం మంచిగా ఉండి క్యూట్గా ఉన్నోని అట్లా ఇట్లా తీసుకోతారు కదా, మనకైనా 6 ప్యాక్ ఉందా, బాడీ ఉందా తీసుకోవడానికి, మనకి ఏమొచ్చి ఏం రాదు కదా. కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు కూడా కొంచెం నీట్గా ఉండడం కొంచెం చూస్తారు కదా కొన్ని కొన్ని సీన్స్లలో, అలా చూసే వాళ్ళని తీసుకెళ్తారు వాళ్ళు, అంటే మినిమం. అలా 2 రోజులు పక్కన పెట్టి మళ్ళీ మూడో రోజు సీరియల్ అదా అలా అలా వచ్చినాయి, రాలేని కాదు. కానీ ఏంటంటే ఫస్ట్ అలా అయింది, తర్వాత వాళ్ళు మెల్లిమెల్లిగా కావాలి కాబట్టి తీసుకెళ్తారు కంపల్సరీ.
కాంటాక్ట్స్ బిల్డ్ చేసుకున్నాం.
అలా వెళ్ళిన తర్వాత కట్ చేస్తే అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక పర్సన్ కలిచాడు. కలిసి ఇక్కడ ఆఫీస్ ఉంది తీసుకెళ్తా పా బ్రదర్ అంటే సరే అని చెప్పి ఆ పర్సన్తో వెళ్తే అక్కడ ఒక పర్సన్ పరిచయం అయ్యాడు. అక్కడ ఒక పర్సన్ అంటే అయిపోయింది బ్రదర్, దండదన్న ఫస్ట్ మూవీ హీరో చేశాడు.
ఆ ఆఫీస్కి వెళ్ళా. వెళ్తే అయిపోయిన క్యారెక్టర్స్ నేను చెప్తాను నెంబర్ తీసుకో అంటే సరే అని ఆయనకు రోజుకు ఫోన్లు చేసడం. అది ఒకటే నెంబర్ ఉంది మన దగ్గర, వేరే తెలియదు, ఏమైనా ఉంటే చెప్పు చెప్పు అని. కట్ చేసి ఒకరోజు అమీర్పేటలో షూటింగ్ జరుగుతుంది రా బ్రదర్ అంటే ఆయన ఏం చేశాడు, ఇంకొక ఆయన నెంబర్ ఇచ్చాడు. ఆయన పేరు చారి అని. ఆయన నెంబర్ ఇస్తే నెంబర్ తీసుకున్నా. నెంబర్ తీసుకున్న ఆయనకు రోజు ఫస్ట్ నెంబర్ ఇవ్వాలి 2 days దాకా. తర్వాత ఒక రోజు కలిస్తే నెంబర్ ఇచ్చాడు. అలా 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 ఫోన్లు చేస్తుంటే ఫోన్లు చేస్తుంటే అన్నిసార్లు ఫోన్ చేయొద్దు, అందుకే నేను నెంబర్ ఇవ్వలేదు, ఇట్లా ఫోన్ చేస్తారని ఏమనుకోవద్దు తమ్ముడు, ఊరికే ఫోన్ చేయకునాగా అన్నాడు. కట్ చేస్తే అలా ఫ్యూ డేస్ తర్వాత అదృష్టం చూడండి, ఆయన లైవ్లో కలుస్తాను నాకు డైలీ. ఫోన్ చేయడం మానేసాను నేను. లైవ్ అన్న హాయ్ అన్న హాయ్ అన్న హాయ్ అన్న అనుకున్నా. కట్ చేస్తే ఆయన ఒకరోజు ఫోన్ చేశాడు. ఆయనే, అర్జున్ రెడ్డి అని ఒక సినిమా స్టార్ట్ అవుతుంది, దానికి ఆఫీస్కి వెళ్ళు నువ్వు, నేను చెప్తా అన్నాడు. వెళ్ళా, వెళ్ళి మార్నింగ్ పోయిసారి Sandeep Reddy Vanga ఆడ కూర్చొని ఉన్నాడు. వెళ్ళా, టీషర్ట్ వేసుకుని వెళ్ళా. కో డైరెక్టర్ ఉన్నాడు, వేరే ఒక తెలిసిన ఆయన లోపల పట్టుకుని పోయిండు. కూర్చున్నా. వచ్చిన తర్వాత పర్సన్ వచ్చేసి సిగరెట్ తాగుతాను అని అన్నాడు. నాకు అలవాట్లేదు. సార్ తాగుతాను సార్ అది అని అన్నా. సందీప్ అన్న వచ్చాడు. బ్రదర్ సిగరెట్ తాగుతారా మీరు అన్నాడు. తాగుతా సార్ అన్న. ఇతను పెట్టేసాను అక్కడ, అట్లేం లేదు పెట్టేసాను అన్నాడు. అనగానే బయటకు తీసుకొచ్చారు. పేమెంట్ ఎంత అంటే మీ ఇష్టం సార్ ఎంత అనగానే పర్ డే 1500 ఇచ్చారు వాళ్ళు. ఫస్ట్ పేమెంట్ అది నాది అర్జున్ రెడ్డి. ఇప్పటికీ చిన్న సీన్ ఉంటుంది బిట్ అందులో. నా ఫస్ట్ సినిమా అర్జున్ రెడ్డి, నా లైఫ్ ఫస్ట్ సినిమా. హైలైట్ ఏం తెలిసాక 6 సీన్లు చేసా, 5 సీన్లు కట్ అయిన ఒక సీన్ ఉంది. 6 సీన్లు ఒక సీన్ ఉంది, అది కూడా సైడ్ ప్రొఫైల్ ఉంటుంది. అది ఏ సీన్ అంటే ఇప్పుడు ఉన్న సీన్ ఏంటంటే రాహుల్ రామకృష్ణ అన్న హేమంత్ అన్న ఇద్దరు ఇంట్లోకి వచ్చినప్పుడు బీర్ బాటిల్ లేపి లోపలికి వెళ్ళి అలా బయటకు వచ్చి, అరే అర్జున్ రెడ్డి రా పార్క్ పోయినట్టున్నాడు పోదాం పానంగానే మేము ఇద్దరం వస్తాం. వచ్చి అన్నా అర్జున్ అన్న చెప్పన్నా మా అమ్మని ఎటు కప్పుకున్నట్టుగా అట్లా కప్పుకుంటే అపార్ట్మెంట్ కొడతారు.
ఏ yes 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 నువ్వే.
దాని పక్కన white T shirt నేనే, నా ఫస్ట్ సినిమా.
అయ్యయ్యో.
నేను హార్ట్ఫుల్ చెప్తున్నా, నేను థియేటర్కి వెళ్ళి చూసేసరికి నా సీన్స్ లేవు. చాలా బాగా అనిపించింది. అంటే మనకు హోప్ ఉంటుంది అక్క. అప్పటి నుంచి నేను ఏదైనా సినిమా చేస్తే చెప్పుకోవడం నాకు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఎడిటింగ్లో కట్ అవుతుంది. ఆ అన్న చెప్పాడు అది. తర్వాత ఆయన చిన్న చిన్న యాడ్స్ చేస్తుంటే దాంట్లో పెట్టుకున్నాడు, ఇంకొక దాంట్లో చేస్తే ఇంకో దాంట్లో పెట్టు, ఆయననే ఒక కాంటాక్ట్ కట్ చేస్తే చిన్న చిన్న మూవీస్ చెప్పి దాంట్లో చెప్పి దీంట్లో చెప్పి రాజు యాదవ్ మూవీ డైరెక్టర్ ఆయన గెటప్ సినీ, దాంట్లో ఫుల్ లెంత్ ఫ్రెండ్ రోల్ ఇచ్చాడు.
ఓ సూపర్.